Breaking news చూస్తున్నాము. ఢిల్లీ లిక్కర్ కేసులో అనూహ్య పరిణామం అని చెప్పాలి. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ లో పది మంది ఈడీ అధికారుల బృందం తనిఖీలు నిర్వహిస్తోంది. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో సోదాలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కవిత నిందితురాలుగా ఉన్నారు. గతంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితకు ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. గత నెల ఇరవై ఆరున విచారణకు రావాలని సిబిఐ ఈమెయిల్ పంపింది. గతంలో ఒకసారి ఆమె నివాసంలోనే కవితను విచారించింది సిబిఐ. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ జారీ చేసిన సమ్మన్లను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు ఎమ్మెల్సీ కవిత. ఈ పిటిషన్ను ఇవాళ విచారించిన సుప్రీంకోర్టు ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. సిఆర్పిసి నిబంధనల ప్రకారం విచారణ జరపటం లేదని కవిత ఆరోపించారు. మహిళలను ఈడీ కార్యాలయానికి పిలిచి ప్రశ్నించడంపై అభ్యంతరం తెలిపారు. తనపై ఎలాంటి బలవంతపు చర్యలను ఈడీ తీసుకోకుండా ఆదేశాలివ్వాలని పిటిషన్లో కవిత కోరారు. పూర్తి వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Vijay, all of a sudden E D సోదాలు చేయడానికి కారణం ఏంటి? కవిత ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది అధికారుల బృందం తనిఖీలు చేస్తోంది?
దాదాపు పది మంది అధికారుల బృందం రెండు వాహనాల్లో ఢిల్లీ ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవిత నివాసానికి వచ్చారు. ఈ కేసులో ఆమె ప్రస్తుతం నిందితురాలుగా ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ ఈ కేసులో అందరినీ విచారించారు, అందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో పొలిటికల్ లీడర్స్ కూడా గతంలో చాలా మందికి ఈడీ నోటీస్ ఇచ్చింది. ఎమ్మెల్సీ కవిత కూడా గతంలో రెండుసార్లు ఈడీ కార్యాలయానికి వెళ్లారు. ఆమె హైదరాబాద్లో ఒకసారి సిబిఐ వన్ సిక్స్టీ స్టేట్మెంట్ కూడా ఆమె రికార్డ్ చేసింది. అయితే ప్రస్తుతానికి అనూహ్యంగా ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వాయిదా పడిన దాదాపు గంట సేపట్లోనే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఈడీ అధికారులు డైరెక్ట్గా ఆమె నివాసంలోకి వెళ్లారు. ప్రస్తుతం ఆమె నివాసంలో ఢిల్లీకి సంబంధించినటువంటి ఈడీ అధికారులతో పాటుగా IT searches కూడా జరుగుతున్నాయి. ఇద్దరు జాయింట్ ప్రస్తుతం సెర్చెస్ కొనసాగుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించిన దాంట్లో ఎమ్మెల్సీ కవిత నిందితురాలుగా ఉన్నారు. గతంలో ఆమె సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కేసులో మాగుంట రాఘవ, శరత్ ఎప్పుడైతే అప్రూవ్ అయ్యారో అప్పటి నుంచి కూడా శరత్ చంద్రారెడ్డి అప్రూవల్ తర్వాత ఈమె రోల్కి సంబంధించి కొంత స్పష్టమైన ఆధారాలు లభించాయి. ఆ తర్వాత సిబిఐ చివరగా లాస్ట్ లాస్ట్ మంత్లో ఇచ్చిన నోటీసులో ఆమెని అక్యూజ్డ్గా పేర్కొన్నారు. ఫార్టీ వన్ ఏ కింద నోటీస్ సర్వ్ చేసి ఆమెని విచారణకి హాజరు కావాలంటూ సిబిఐ కూడా నోటీస్ ఇచ్చింది. కానీ ఆ నోటీసును సవాల్ చేస్తూ ఆమె ఈడీ కేసు ఏదైతే ఈడీలో ఒక మహిళను ఇంటికి పిలిపి ఇంటికి మహిళకు నోటీస్ ఇచ్చి పిలిపించిన దాన్ని సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన ఈ రోజు విచారణ జరిగింది. ఈ రోజు విచారణ జరిగిన సమయంలో పంతొమ్మిదవ తేదీకి ఈ కేసు విచారణ వాయిదా వేశారు.
దాదాపుగా ఈ కేసులో ఇంప్లీడ్ అయినటువంటి అభిషేక్ బెనర్జీ కావచ్చు, నల్లి చిదంబరం ఈ రెండు కేసులతో కలిసి సుప్రీంకోర్టు విచారిస్తామని చెప్పిన నేపథ్యంలో పంతొమ్మిదో తేదీ కేసు వాయిదా పడింది. సుప్రీంకోర్టులో కేసు వాయిదా పడ్డ గంట సేపట్లోనే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక బృందం ఎమ్మెల్సీ కవిత ఇంటికి చేరుకొని ప్రస్తుతం సెర్చెస్ కొనసాగిస్తుంది. కవిత ఎమ్మెల్సీ కవితకు సంబంధించి లిక్కర్ కేసులో ఆమె పైన అనేక అభియోగాలు వచ్చాయి. మొత్తం ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి గతంలో ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఇరవై ఆరవ తేదీన విచారణకు రావాలంటూ సిబిఐ ఈమెయిల్ చేసినా కూడా ఆమె రెస్పాండ్ అయ్యారు. తానుకు పొలిటికల్ లీడర్గా ఉన్నాను, రానున్న ఎన్నికల్లో తాను పార్టీ తరఫున కొంత ప్రచారం చేయాల్సింది కాబట్టి ఎన్నికల బిజీలో ఉన్నందుకు తాను రాలేనని చెప్పి ఆమె సిబిఐకి లెటర్ రాశారు. గతంలో ఒకసారి ఇదే నివాసంలో హైదరాబాద్కు వచ్చిన సిబిఐ బృందం ఆమెని విచారించింది. రెండు వేల రెండు డిసెంబర్ పదకొండవ తేదీన కవిత నివాసంలో స్టేట్మెంట్ రికార్డ్ చేసింది సిబిఐ. అప్పుడు వన్ సిక్స్టీ కింద స్టేట్మెంట్ రికార్డ్ చేశారు, విట్నెస్ కింద స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత దాదాపు పద్నాలుగు నెలల విరామం తర్వాత కవితకి రెండోసారి ఈ నెల ఈసారి ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఫిబ్రవరిలో లిక్కర్ కేసులో ఈడీ కూడా నోటీస్ ఇచ్చింది. ఈడీ నోటీస్ ఇచ్చిన తర్వాత సిబిఐ మరొక నోటీస్ సర్వ్ చేసింది. ఆ అన్ని నోటీసులకు సైతం ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉన్నందున తాను విచారణకు హాజరు కాలేదని చెప్పి ఆమె హాజరు కాలేదు. కానీ ఈరోజు అనూహ్యంగా లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించిన దాంట్లో ఈడీ అధికారులు ఆమె నివాసంలో సెర్చెస్ కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లోని దాదాపు రోడ్ నెంబర్ త్రీలో ఉన్న ఆమె నివాసంలో ఇంకా సెర్చెస్ కొనసాగుతున్నాయి. పది మంది సభ్యులతో కూడినటువంటి ఈడీ బృందం ప్రస్తుతం సోదాలు కొనసాగిస్తుంది. ఆమె పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. గతంలో శరత్ చంద్రారెడ్డి కావచ్చు, మాగుంట రాఘవ ఇద్దరు కూడా అప్రూవర్గా మారిన తర్వాత సిబిఐ ఈడీ ఆమెకి నోటీసులు ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఈ మొత్తం సౌత్ ఏవైతే ఈ సౌత్ గ్రూప్కి సంబంధించిన దాంట్లో వంద కోట్ల ముడుపులు తీసుకుంది అనేది ఆమె మీద ఉన్న ప్రధానమైన అభియోగం. వాటికి సంబంధించిన దానిపైనే చాలాసార్లు ఆమె ఈ కేసుకు సంబంధించి ఈడీ అధికారులు పెట్టినటువంటి కేసు ఇది కుట్రపూరితంగా పెట్టారు, ఈ కేసులో తనకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పారు. కానీ ఈ డిక్కి ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించిన దాంట్లో ఆమె పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. సౌత్ గ్రూప్ని రిప్రజెంట్ చేసింది కవిత అనేది మొదటి నుంచి ఆరోపిస్తున్నారు. దాంట్లో భాగంగానే సౌత్ గ్రూప్ నుంచి అరుణ్ రామచంద్ర పిల్లై కావచ్చు, మాగుంట రాఘవ కావచ్చు, శరత్ శరత్ చంద్ర వీళ్ళంతా కూడా అప్రూవర్గా మారి కవిత పేరు చెప్పిన నేపథ్యంలో కొంత ఈ కేసు కేసు కవితకు సంబంధించి, ఎందుకంటే లిక్కర్ పాలసీ కేసులో దాదాపు పద్నాలుగు నెలల పాటు Delhi deputy chief minister Manish Sisodia ఉన్నారు. ఆయన బెయిల్ సంబంధించి కూడా గతంలో చాలాసార్లు కోర్టులు కొట్టేశాయి. ఆ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఆయన దాదాపు పద్నాలుగు నెలల పాటు బయటకు రాలేదు. ఏడాది పాటు ఆయన జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు లిక్కర్ పాలసీ కేసులో అందరి మీద ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ అయ్యాయి. కేవలం ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన విచారణ మాత్రమే మిగిలింది. ఆమె దాదాపు ఇరవై రెండు దాదాపు పద్దెనిమిది నెలలుగా ఆమె విచారణకు వెళ్ళలేదు. ప్రతిసారి విచారణకి నోటీస్ ఇచ్చిన సమయంలో సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నందువలన తాను విచారణకు హాజరు కావట్లేదని చెప్పారు. ఆమె ఈడీ కూడా అధికారులను కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఎందుకంటే ఒక మహిళను ఈడీ కార్యాలయానికి పిలిపించి విచారణని విచారించడానికి సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసి ఆ సుప్రీంకోర్టులో ఆ కేసు ద్వారానే చాలాసార్లు సిబిఐ ఈడీ నోటీస్ ఇచ్చినా కూడా ఆమె వెళ్లకుండా ఉన్నారు అనేది చాలా స్పష్టంగా తెలిసింది. ఇప్పుడు ఈసారి డైరెక్ట్గా ఈడీ అధికారులు మొదటిసారి ఆమె నివాసానికి రావడం, ఆమె ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ కేసులో కొంత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టులో ఈరోజు కేసు విచారణకు వచ్చి ఆ కేసు వాయిదా మార్చి పంతొమ్మిదవ తేదీకి వాయిదా పడ్డ నేపథ్యంలో ఈరోజు పది మంది అధికారులు ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ రైడ్ చేశారు కాబట్టి ఈ కేసుకు సంబంధించి కొంత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండు వాహనాల్లో వచ్చారు ఈడీ అధికారులు. ప్రస్తుతం లోపల సెర్చెస్ కొనసాగిస్తున్నారు. అనేక అభియోగాలు ఎమ్మెల్సీ కవిత పైన లిక్కర్ కేసుకు సంబంధించి ఉన్నాయి. చాలా అభియోగాలు, వంద కోట్ల ముడుపులు తీసుకున్నారు. దాంతోపాటు సౌత్ గ్రూప్ని రిప్రజెంట్ చేశారు. చాలామంది హైదరాబాద్లో హోటల్స్ కావచ్చు, చాలా చోట్ల మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని వినయ్ నాయర్ని హైదరాబాద్ పిలిపించి లిక్కర్ సిండికేట్లో సౌత్ గ్రూప్ని కవిత రిప్రజెంట్ చేశారు. కవిత రిప్రజెంట్ చేయడం ద్వారా ఆమెకు వంద కోట్ల ముడుపులు ముట్టాయన్న అలిగేషన్స్ మొదటి నుంచి కూడా అటు ఈడీ చేసింది. ఆమె మార్చిన సెల్ ఫోన్లకు సంబంధించి కావచ్చు, పన్నెండు సెల్ ఫోన్లు ధ్వంసం చేశారు. ఆధారాలకు సంబంధించినటువంటి పూర్తిగా సెల్ ఫోన్స్ అన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేశారన్న అభి అభియోగాలు కూడా ఎమ్మెల్సీ కవిత పైన గతంలో ఈడీ చేసింది.
Okay
వీటన్నిటిపైన కూడా ఎమ్మెల్సీ
యా విజయ్, సో అది ఎమ్మెల్సీ కవిత ఇంటి వద్ద పరిస్థితి. రెండు వెహికల్స్ లో పది మంది అధికారుల బృందం తనిఖీలు కొనసాగిస్తోంది. గంట సేపటి నుంచి కూడా ఎమ్మెల్సీ కవిత ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఇది అనూహ్య పరిణామం. కవిత ఇంట్లో సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ లో పది మంది ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. IT అధికారులు కూడా పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో సోదాలు జరుగుతున్నాయి. లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే రెండు సార్లు విచారించింది ఈడీ. లిక్కర్ స్కామ్ కేసులో కవితను సిబిఐ నిందితురాలుగా పేర్కొంది. గతంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితకు గత నెల ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఆ నెల ఇరవై ఆరున విచారణకు రావాలంటూ సిబిఐ ఈమెయిల్ పంపించింది. అయితే తనకు స్కెడ్యూల్ ఉంది, బిజీగా ఉన్నానని చెప్పి రాలేనని కవిత వివరణ ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండున కవిత నివాసంలోనే స్టేట్మెంట్ ని రికార్డ్ చేసింది సిబిఐ. ఇది మొదటిసారి విచారించింది. ఆ తర్వాత గత నెల ఫిబ్రవరిలో నోటీస్ ఇచ్చి విచారణకి రావాలని పిలిచింది. అయితే కవిత హాజరు కాలేనని వివరణ ఇచ్చారు. ఇక పద్నాలుగు నెలల తర్వాత రెండోసారి ఫిబ్రవరిలో ఇచ్చారు. లిక్కర్ కేసులో ఫిబ్రవరిలోనే ఈడీ కూడా సమన్లు జారీ చేసింది. ఈడీ నోటీస్ ఇచ్చిన నెల రోజులకే సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఈడీ విచారణపై సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ వేశారు. మాగుంట రాఘవరెడ్డి, శరత్ చంద్రారెడ్డి అప్రూవర్ గా మారిన తరువాత కవితకు సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ జారీ చేసిన సమన్లను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ పిటిషన్ ఇవాళ విచారించింది సుప్రీంకోర్టు. ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కవిత ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు జరుగుతూ ఉండటం చర్చనీయాంశంగా మారింది.